కంబదూరు మండలం జేసీఎస్ మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా మన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా, ప్రచారానికి పోయినా మన లీడర్లు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ, మన మంత్రులు కానీ, ఎంపీలు కానీ ప్రచారానికి వెళ్ళని చోట ప్రతి చోట కూడా ప్రజల బ్రహ్మరథం బట్టి వేలాది మంది, లక్షలాది మంది ప్రజలతో ఈరోజు వచ్చి ఆ మీటింగులకు అటెండ్ అవుడేమేమి, మరి తర్వాత ఆ మీటింగులు సక్సెస్ జయప్రదం చేయడంలో కూడా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త అయితేనేమి, ప్రజలైతేనేమి, ysrcp కుటుంబ సభ్యులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుంటూ జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ రోజున భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనటువంటి అభివృద్ధి మన ఆంధ్రప్రదేశ్లో అనేకమైన సంక్షేమ పథకాలతో మహిళలకు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు. మహిళలు అభివృద్ధి చెందితేనే వాళ్ళ ఇల్లు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. మరి అదేవిధంగా మహిళలు కుటుంబం బాగుంటేనే వాళ్ళ గ్రామం బాగుంటుంది, తాలూకా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, ఇంకా అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో మన విద్యార్థులకైతేనేమి, విద్యార్థుల భవిష్యత్తు కోసం మన jagan సార్ గారు అనేకమైన సంక్షేమ పథకాలు నాడు నేడుతో స్కూల్ రూపురేఖలు బాగా మార్చి వాళ్ళ ఫర్నిచర్స్ అయితేనేమి, టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, షూలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా విద్యార్థుల చదువు కోసము ఎన్నో వందల లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టి విద్యాలయాల్ని ఒక దేవాలయాలుగా మారుస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు. మరి అదేవిధంగా వైద్యపరంగా చూస్తే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రాథమిక హాస్పిటల్లో కూడా ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లను నియమించడం జరిగింది. ఆ డాక్టర్లు ఒకరు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే ఇంకొకరు 104 వాహనంలో ప్రతి గ్రామము తిరుగుతూ ఆరోగ్య సూచనలు ఇస్తూ ఎవరింట్లో ఏమి ఆరోగ్యంగా ఏదైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి మన ప్రభుత్వం ద్వారా ఇస్తున్నటువంటి మందులు అయితేనేమి నాణ్యతగా ఇస్తూ పేద ప్రజల్ని ఈ రోజున కార్పొరేట్ హాస్పిటల్కి పోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మన jagan సార్ గారు అనేకమైన సంక్షేమ పథకాలతో విద్యనైతేనేమి, వైద్యాన్ని అయితేనేమి ఇతర రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం ముందంజలో నడిపిస్తున్నాడు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ మరియు వాలంటీర్ వ్యవస్థ, ఇది అద్భుతమైన వ్యవస్థ. భారతదేశంలోనే, స్వతంత్ర భారతదేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినారు. కానీ ఈ వ్యవస్థని తీసుకురావడం వల్ల వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, మహిళలైతేనేమి మరియు పేదలైతేనేమి ఎంతో ఆర్థికంగా సంతోషంగా హ్యాపీగా ఒక కుటుంబ సభ్యులు అందరూ కూడా జీవిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, గతం 2 నెలల నుంచి మన వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు పెన్షన్ తీసుకోవడం కోసం. కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇంతకు ముందు 4 సంవత్సరాల 58 నెలల కాలంలో 4.5 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఇబ్బంది లేకోకుండా వాలంటరీ పొద్దు పొద్దున్నే కోడి కుయ్యకను ముందునే వచ్చి తలుపు తట్టి వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వృద్ధులకైతేనేమి, మహిళలకి, వికలాంగులకైతేనేమి వాళ్ళ ఇంటి దగ్గర తలుపు తట్టి ఇచ్చిపోయే పరిస్థితి ఉండింది. ఈ 2 నెలల కాలంలో చాలా అవస్థలు పడి వాళ్ళ ముసలి వాళ్ళు అయితే చాలామంది ఎండలకి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఈ విధంగా చూసుకుంటా పోతే ఎక్కడ చూసినా కూడా tdp ప్రభుత్వం ఇబ్బంది పెట్టుకుంటూనే వస్తూ ఉంది. గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu నాయుడు ఎక్కడా కూడా ఇన్ని సంక్షేమ పథకాలు కానీ ఇంత అభివృద్ధి కానీ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రోజున దాదాపుగా మన ప్రభుత్వము జగనన్న సార్ వచ్చిన తర్వాత 2019లో ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ఒకే ఒక్క నోటిఫికేషన్ ద్వారా 1,30,000 మంది ఉద్యోగస్తుల్ని ఈరోజు నియమించడం జరిగింది. అదే వాలంటీర్ల వ్యవస్థని 2,60,000 మందిని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 17 మెడికల్ కాలేజీలో భారతదేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఎవరూ తీసుకురానటువంటి మెడికల్ కాలేజీలు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అదే ఉద్దానం శ్రీకాకుళం జిల్లాలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటే ఫ్లోరైడ్ వాటర్ ద్వారా వాళ్ళకు అంగవైకల్యం ఏర్పడుతూ ఉంటే ఈరోజు కొన్ని వందల కోట్లు వెచ్చించి అక్కడ శ్రీకాకుళం ఉద్దానం కేంద్రంలో అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటా పోతే అనేకమైన సంక్షేమ పథకాలు రాష్ట్రంలో తీసుకొచ్చి ఈ రోజున ఆర్టీసీ వారిని అయితేనేమి ప్రభుత్వం ఉద్యోగస్తులుగా గుర్తించి వాళ్ళని పర్మనెంట్ చేయడం జరిగింది. అనేక మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి పర్మనెంట్ చేయడం జరిగింది. చాలామంది ఆశా వర్కర్లకు అయితేనేమి, మిగతా అంగన్వాడీ టీచర్లకు అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి శాలరీస్ జీతాలు కూడా పెంచడం జరిగింది. ఈ ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకోకుండా అనేకమైన సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము భారతదేశంలోనే 29 రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందంజలో తీసుకెళ్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి సార్ని ముఖ్యమంత్రి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా కళ్యాణ దుర్గం నియోజకవర్గానికి వస్తే మా విద్యావంతుడు, మంచి వ్యక్తి, ఎంపీగా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి రంగయ్య సార్ గారు, మరి అదేవిధంగా 25 సంవత్సరాలు ఒక రాష్ట్ర అధికారిగా అనంతపురం జిల్లా వెలుగు పీడీగా పనిచేసినటువంటి రంగయ్య సార్ గారు ఈరోజు మా కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడము మాకందరికీ కూడా, మా ysrcp కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, లీడర్లకి అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. సారు ఆధ్వర్యంలో మా కళ్యాణదుర్గం నియోజకవర్గము మంచి 175 నియోజకవర్గాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారని కూడా ఆశిస్తున్నాము. కాబట్టి రంగయ్య సార్ గారు మంచి విద్యావంతుడు కాబట్టి ఒక ఉద్యోగస్తునిగా ఎక్కడా కూడా ఒక మరక లేకుండా, అవినీతి లేకోకుండా, ఒక ఎంపీగా 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా అవినీతి లేకోకుండా పనిచేసి ఉత్తమమైన వ్యక్తిగా మన రంగయ్య సార్ గారు వచ్చినారు. కాబట్టి మా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పథంలో ముందంజలో ఉంటాడు. కాబట్టి 114 చెరువులు 114 చెరువులకి నీళ్లు ఇచ్చే దాంట్లో కూడా ఖచ్చితంగా తీసుకొస్తానని సార్ గారు ప్రతి ప్రచారంలో కూడా చెప్తూ ఉన్నారు. వచ్చిన 3 నెలల కాలంలోనే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ డిక్లరేషన్ చేసిన తర్వాత వచ్చిన 3 నెలల కాలంలోనే దాదాపుగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 350 కోట్ల రూపాయలు ఇక్కడ వెచ్చించడం జరిగింది. 250 కోట్లు మన రైల్వే లైన్కి తీసుకురావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి. అదేవిధంగా 100 కోట్లు దాదాపుగా వాటర్కి అయితేనేమి, లైట్లకైతేనేమి, ఇక్కడ దేవాలయాలకైతేనేమి అడిగిన ప్రతి ఒక్కరికి డబ్బులు రంగయ్య సార్ గారి, ఎంపీ గారి నిధులతో ఇక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి 3 నెలల కాలంలోనే ఇంత అభివృద్ధి చేసినటువంటి మన రంగయ్య సారు 5 సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్లోనే 175 నియోజకవర్గాల్లో టాప్ 1 నియోజకవర్గంగా కళ్యాణదుర్గాన్ని.